Friends, welcome to our channel. Latest అప్డేట్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక పెళ్లి కొడుకు వాళ్ళు తాలూకా వాళ్ళందరూ కూడా రాజేంద్ర ప్రసాద్కి కోట్లు కోట్లు బిజినెస్ రంగంలో దూసుకొని వెళ్ళిపోవటం కాదు, కడుపును పుట్టిన పిల్లల్ని ఎలా పెంచాలో ముందు తెలుసుకోండి అని ఘోర అవమానానికి గురి చేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ కన్నమ్మట కన్నీళ్లు పెట్టుకుంటూ తన కూతురు కారణం చేత నలుగురిలోనూ కూడా ఇంత నవ్వులు పాలైపోయామని అందరూ బాధపడుతూ ఉండగా, ఎందుకక్క ఇంత పని చేశావని చెప్పేసి పల్లవి అయితే రంగంలోకి దిగుతుంది కదా. ఇదంతా కూడా అవనికే చేసింది. తన జీవితం ఎలాగో నాశనం అయిపోయిందని ఈ ఇంటి ఆడపిల్ల జీవితం కూడా నాశనం చేసి నలుగురిలోనూ కూడా తల ఎత్తుకోకుండా చేయాలి అని అవని అక్క ఇదంతా దగ్గరుండి జరిపించింది అని చెప్పేసి పల్లవి అయితే నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండగా, ఇదంతా వింటున్న అక్షయ్ మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించుకోకుండా, పల్లవి ఇంకొక మాట మాట్లాడితే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. అసలు నా భార్య జోలికి వచ్చి నా భార్య చెయ్యరాని తప్పులు చేసిందని ఎవరైనా మాట్లాడితే చిన్న పెద్ద ఆడ మగ అనే ఒక్క ఇది కూడా చూడుకోకుండా అంతు తేలుస్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు పల్లవికి. దెబ్బకి పల్లవి నోరు మూసేస్తుంది. ఇప్పుడు మనం మన చెల్లెలు ఎక్కడికి వెళ్ళిపోయిందని ఆలోచించాలి. 24 గంటలు మొత్తం ఇక నీ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా అవని వదిన మీద పెట్టడం కొంచెం తగ్గిస్తే చాలా మంచిది అని చెప్పేసి కమల్ కూడా పల్లవికి వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత కమల్ అలానే శ్రీకర్ ఇద్దరు కూడా చెల్లెల కోసం వెతకటానికి ఊరంతా తిరుగుతూ ఉంటారు. ఎంతమందికో ప్రణతి ఫోటోని చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూశారనగానే లేదు బాబు ఎక్కడా చూడలేదు అని చెప్పటంతో తిరిగి తిరిగి చీకటి అయిపోతుంది. కానీ ఇంట్లో అందరూ ఇంటికైతే కళ్యాణ మండపం నుంచి ఇంటికి వస్తారు కదా, అయినప్పటికీ కూడా ప్రణతి జాడ తెలియకపోవటంతో అంతా వెతికాం. ఎవరిని అడిగినా చెల్లెలు ఎక్కడా కనిపించలేదంట. చెల్లెలు ఎక్కడుందో ఏం చేస్తుందో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అనగానే ఈ లోపల అవని అయితే పల్లవి నా మీద వేసిన నిందను నేనే తుడుచుకుంటాను, అసలు ప్రణతి ఎక్కడుందో తప్పకుండా వెతికి తీరుతాను అని చెప్పేసి పదండి బాబాయ్ వెళ్దాం అని చెప్పేసి ఇంటికైతే వెళ్తారు. అమ్మా, ఇప్పటికీ ఆ ఇంటి వాళ్ళు చెయ్యని తప్పు కూడా నీ మీద నిందలు వేస్తున్నారు. అలాంటప్పుడు ఈ విషయాన్ని పక్కన పెట్టేసి నీ జీవితంలో చూసుకోమ్మా, లేనిపోని నిందల్లో నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావేమోనని మాకు భయంగా ఉందమ్మా అని అనగానే, అలా కాదు బాబాయ్, చిన్నప్పటి నుంచి నా కూతురుగా పెంచిన ప్రణతి ఏమైపోయిందని నాకు కూడా ఉంటుంది కదా, అందుకోసమే ప్రణతి గురించి తప్పకుండా వెతకాలి అని అనగానే, సరే అమ్మా పద నేను కూడా వస్తాను అని చెప్పేసి ఇక దయాకర్ ఒక పక్క మన ప్రణతి గురించి అవని ఒక పక్క వెతుకుతూ ఉంటారు. ఇక ప్రణతి బయటకైతే వస్తుంది కదా. బయటకు వచ్చేసిన తర్వాత ఒక్కసారిగా ప్రశాంత్ని అయితే కాల్ చేస్తుంది. ప్రశాంత్, ఏంటి బేబీ నిజమనుకున్నావా? అందరూ కూడా నువ్వు నాకు పడతావా పడవా అని ఛాలెంజ్ చేశారు. నువ్వు నాకు పడ్డావు, ఛాలెంజ్లో నేనే గెలిచాను. అంతేగాని లవ్వు పువ్వు అని నా టైంని వేస్ట్ చేయొద్దు బేబీ. ఇదంతా కూడా ఒక గేమ్ ఛాలెంజ్. ఇక నువ్వు కాలేజ్లో ఎవరికీ పడవని, నువ్వు సిన్సియర్గా చదువుకునే స్టూడెంట్ అని కాలేజ్ మొత్తం కోడే కూస్తూ ఉంటుంటే, లేదు నేనంటే నా వెనకాతల తిరుక్కునేటట్టు చేసి చూపిస్తానని ఛాలెంజ్ చేశాను. నువ్వేమో ఇదంతా నమ్మేసేసి ఇక పెళ్లి పీటల మీద నుంచి వచ్చేస్తే నిన్ను చేసుకోవడానికి నేను ఏమైనా రెడీగా ఉన్నాను అనుకుంటున్నావా ఏంటి? వెళ్ళమ్మమ్మ, వెళ్ళు వెళ్ళు, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు అని చెప్పేసి ప్రశాంత్ అయితే ప్రణతికి మాట్లాడటంతో ప్రణతి ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. కన్న వాళ్ళని, అన్నయ్యని, వదినను మోసం చేసి నీ కోసం నేను రోడ్డు మీదకు వస్తే నువ్వు ఛాలెంజ్ చేసి నన్ను గేమ్గా వాడుకుంటావా ప్రశాంత్? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఏ మొహం పెట్టుకొని నా కన్న వాళ్ళకు వెళ్ళి నేను కనిపించాలి అని చెప్పేసి ప్రణతి అయితే కన్నీళ్ళు పెట్టుకుంటుంది. లేదు, బంగారం లాంటి అమ్మా నాన్నలకు అన్యాయం చేసినందుకు దేవుడు నాకు ఇది వేసిన శిక్ష. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళలేను. ప్రశాంత్ నన్ను మోసం చేశాడు కాబట్టి ఇక నేను ఏమీ చేసుకోలేను. ఒక చావు మాత్రమే నాకు కరెక్ట్ అని చెప్పేసేసి ఇక చనిపోవడానికి డిసైడ్ అయిపోయి కొంచెం అలా ముందుకు వెళ్ళి సిటీ అవుట్కట్స్లో ఉన్న కొండ గుహల్లో నుంచి కిందకి దూకి ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది ప్రణతి అయితే. ప్రణతి దూకేస్తూ ఉండగా ఒక్కసారిగా చెయ్యి పట్టుకొని తన వైపుకు లాక్కోవటంతో ఒక్కసారిగా ఆ అబ్బాయి మీదకు వెళ్ళి పట్టుగా పట్టుకుంటుంది. అతను ఎవరో కాదు, ప్రణతి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భరత్. గుడి దగ్గర చున్నీ వేరే వాళ్ళు లాగుతూ ఉండగా ఆడపిల్ల చున్నీని కాపాడిన భరత్ను చూసి ఎందుకోసం నన్ను కాపాడారు అని అనగానే, చూడు అసలు నువ్వు ఎందుకు ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నావు? అసలు ఏం సమస్య వచ్చింది? ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అలా అని చెప్పేసేసి ఇక నువ్వు సమస్యకు పరిష్కారం కాకోకుండా చావే సమస్యకు పరిష్కారం అనేది తప్పు. అసలు నీకేంటి ప్రాబ్లం నాతో చెప్పు అని చెప్పేసేసి భరత్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు ఆ అమ్మాయి, నా ప్రాణాల్ని కాపాడావు, నిజం చెప్పమంటున్నావు, ఒక అబ్బాయి చేతిలో మోసపోయానని నిజం చెప్పాలా? అమ్మా నాన్నలు చేస్తున్న పెళ్లి పీటల మీద నుంచి వచ్చేసానని చెప్పాలా? మోసపోయాను కాబట్టే ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నాను, ఏం చెప్పాలి నీతో అని చెప్పేసి అనగానే, ఇక నువ్వు మోసపోయావు, కానీ నీ చావుని తల్లిదండ్రులు ఎప్పుడూ కోరుకోరు. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. నువ్వు కనిపించకపోవటంతో మీ అన్నయ్యలు అమ్మ వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి నువ్వు ఆలోచించు.
పద, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటే, ఇప్పుడు నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని బయటకి వచ్చాను. ప్రేమించిన వాడు ఏడి అంటే అమ్మానాన్నలకు ఏమని చూపించాలి? అందుకోసమే వాళ్లకు నా ముఖం చూపించలేను అని చెప్పేసి అనగానే, సరే అయితే నువ్వు ప్రేమించిన వాడిలాగా నేను వస్తాను, మీ ఇంట్లో వాళ్ళు తిడతారు కొడతారు, ఆ తర్వాత నా ప్రేమను వదిలేసుకుంటున్నానండి అని కాళ్ళు పట్టుకొని కొట్టినా తిట్టినా భరించేసి వచ్చేస్తాను, నువ్వు హ్యాపీగా నీ ఇంట్లో ఉండొచ్చు అని చెప్పేసేసి భరత్ అయితే చెప్తూ ఉంటాడు. అలా అయితే నా కోసం నీ జీవితాన్ని పణంగా పెడతావా అని అనగానే, పర్వాలేదు, నీ ప్రాణాన్ని కాపాడానన్న సంతోషం నాకు కలుగుతుంది కదా అని చెప్పేసి అనగానే, అలా అయితే నేను పెళ్లి చేసుకుందామని వచ్చాను కాబట్టి ఇక ఇప్పుడు నిన్ను పెళ్లి కొడుకుగానే చూడాలి అవతల వాళ్ళు కూడా అని అనటంతో భరత్ కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతారు. ఆ తర్వాత అవని ఊరంతా వెతుకుతూ ఉంటుంది కదా, ఊరంతా వెతుకుతూ ఉండగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గెటప్లో ఉన్న వీళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతుంది. భరత్, ఇంత మోసం చేస్తావా నువ్వు అని అనగానే ఇక ఆ అమ్మాయికి మాట ఇవ్వటంతో ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటే భరత్ చెంప పగలకొట్టి అవని అయితే తిన్నగా ఇంటికైతే తీసుకుని వస్తుంది. అవని వెనకాతల ఉన్న తన ప్రణతిని భరత్ని చూసి ఇంటిల్లాది షాక్ అయిపోతారు. ఇక వెంటనే, నాన్న నన్ను క్షమించండి, ఈ అబ్బాయిని ప్రేమించాను, అందుకోసమే నేను ఇంటి నుంచి వెళ్ళిపోయాను, వదిన ఏమో ఇంటికి తీసుకుని వచ్చింది, నాన్న నన్ను క్షమించండి నాన్న అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే మావయ్య గారు వీళ్ళు గుడిలో పెళ్లి చేసుకోవాలనుకుని బయలుదేరుతున్నారు, అందుకోసమే పెళ్లి చేసుకోనివ్వకోకుండా వీళ్ళిద్దరినీ తీసుకుని వచ్చి మీ కాళ్ళ దగ్గర పడేశాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్కి అయితే గురి అవుతారు. ఇక వెంటనే నాకు పెళ్ళి ఇతన్నే చేసుకోవాలనుకున్నాను, కానీ ఇప్పుడు మీకు నచ్చటం లేదు కాబట్టి మీకే నిర్ణయం వదిలేస్తున్నాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది ప్రణతి అయితే. ఇక ఒక్కసారిగా పల్లవి అయితే శభాష్ అవని అక్క, ఏంటి బావగారు ఇందాక ఆడా మగ చూడుకోకుండా వార్నింగ్ ఇచ్చేస్తాను అని అన్నారు కదా, అలా అయితే అవని ఎన్ని అబద్ధాలు ఎన్ని కుట్రలు ఆడిందో మీరందరూ నమ్మకపోవచ్చు, కానీ ఇది మాత్రం మీరందరూ తప్పకుండా నమ్మాలి. ఆ అబ్బాయి ఎవరనుకుంటున్నారా? అవని సొంత తమ్ముడు అని చెప్పేసి పల్లవి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అందరూ షాక్ అయిపోతారు. మీ అందరికీ అవని అనాథ అని మోసం చేసింది, తనకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఇక తన జీవితం నాశనం అయిపోయింది కాబట్టి ఈ ఇంటి ఆడపిల్లకు కూడా అలాంటి ఇబ్బందులే గురి చేయాలి అంటే తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తేనే తను అత్తారింట్లో హ్యాపీగా ఉండొచ్చు అనే తెలివితేటలతో అక్షయ్ బావ అవనిని భార్యగా అంగీకరించాలన్నా, అత్తయ్య గారు అవనిని ఇంటికి కోడలుగా తీసుకుని రావాలి అన్నా ఇక భరత్ తన భార్యని జాగ్రత్తగా చూసుకోవాలన్నా అవని ఇంట్లోకి రావాలని చెప్పేసి ఇన్ని రకాలుగా ఆలోచించి ప్లాన్ చేసింది. ఇంకా మీకు అర్థం కావటం లేదా అవని అక్క చేసే మోసాలు కుట్రలు అని చెప్పేసి అనగానే, అవని వీడు నిజంగానే నీ సొంత తమ్ముడా అని అనగానే అవునండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పండి, అవని అక్క ప్రణతి జీవితాన్ని టార్గెట్ చేసి తన లైఫ్ కోసం ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంది. తన జీవితం రోడ్డున పడింది కాబట్టి మావయ్య గారి పరువు కూడా రోడ్డున పడటం కోసం ఇదంతా దగ్గరుండి చేపించి ప్రణతిని పీటల మీద నుంచి వెళ్ళిపోయేటట్టు చేసింది ముమ్మాటికి అవని అక్కే అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటే, అది కాదండి నన్ను అర్థం చేసుకోండి అని అవని చెప్తున్నప్పటికీ కూడా నువ్వేమీ నాకు ఇంక చెప్పొద్దు అవని, ఒక్క మాట కూడా మాట్లాడొద్దు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, సరే అయితే పెళ్లి చేసుకుందు అని చెప్పేసి తాలిబొట్టు తీసుకుని వచ్చి, రాజేంద్ర ప్రసాద్ నిన్ను ఎంతో అల్లారముద్దుగా పెంచాను, కానీ నువ్వు వీడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కాబట్టి చేసుకో, పార్వతి ఆ తాలిబొట్టు తీసుకుని రా అని చెప్పేసి తాలిబొట్టు తీసుకుని వచ్చి ఇక ఊహించని రీతిలో అయితే నట్టింట్లోనే భరత్ చేత తాలిబొట్టు అయితే కట్టించేస్తారు. తాలిబొట్టు కట్టించిన తర్వాత నువ్వు కోరుకున్న జీవితమే, నువ్వు కావాలనుకున్న భర్తే, కాబట్టి ఇక నుంచి సంతోషంగా ఉండు, వెళ్ళిపో వెళ్ళిపో, ఈ రోజు నుంచి నా దృష్టిలో నా చిన్న కూతురు చచ్చినట్టే లెక్క అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. భరత్ ఎక్కడో ఒక ఫ్రెండ్ రూమ్లో ఉంటాడు కదా, ఇక ఆ ఫ్రెండ్ రూమ్లోనే ప్రణతిని కూడా అడ్జస్ట్ అయ్యి ఉంచి ఇంటికి తీసుకుని వచ్చి, సారీ ప్రణతి, మీ ఇంట్లో వాళ్ళు కొట్టి తిట్టి నన్ను బయటకు గెంటేస్తారనుకున్నాను, కానీ నా చేత తాలిబొట్టు కట్టిస్తారని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించు, అంతగా కావాల్సి వస్తే ఇది నా దృష్టిలో పెళ్ళే కాదు అనుకో అని చెప్పేసేసి ఇక మన భరత్ అయితే చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, ఇంకా నీ భార్యను నమ్మాలి అనుకుంటున్నావా? నన్ను చంపుతుంది అని అంటే నమ్మలేకపోయావు, కానీ ఈరోజు నన్ను పక్కన పెట్టేసేయ్, నీ తండ్రిని నలుగురిలోనూ నవ్వుల పాలు అయ్యేటట్టు చేసి నీ అవనిని నువ్వు క్షమిస్తావా? నువ్వు నిజంగానే నీ తండ్రిని ప్రేమించిన వాడివి అయితే ఇక జీవితంలో మోసగత్తె లాంటి భార్య నీకు ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పేసి పార్వతి కూడా చెప్పటంతో అక్షయ్ అవని చేసిందంతా తప్పే అని పల్లవి మాటలను గుడ్డిగా నమ్మి అవనికి డైవర్స్ అయితే ఇవ్వాలని డిసైడ్ అయిపోతాడు. అవనిని కోర్టు మెట్లు ఎక్కిస్తారు. కోర్టు వాళ్ళు అన్నీ కూడా చూసి మరో వాయిదాకైతే రమ్మని చెప్తారు. మరి చివరాఖరికి అవనికి విడాకులు వచ్చే సమయానికి అసలు అవని వదినకు ఏమీ తెలియదు అన్నయ్య, ఇదంతా కూడా నేను చేసుకున్నదే. భరత్ అసలు నేను ప్రేమించలేదు. అసలు భరత్ నేను చచ్చిపోతుంటుంటే కాపాడి మీ అన్నయ్య కొట్టి తిట్టి పంపించేస్తారనుకొని ఇక నన్ను ఇంటికి తీసుకుని వచ్చాడు. అవని వదిన ఏ తప్పు లేదు. అసలు భరత్ను నేను ప్రేమించడం ఏంటి? ఇక నన్ను కాపాడి ఇంటికి తీసుకొని వచ్చి మీతో తన్నులు తిని వెళ్ళిపోదామనుకుంటే తాలిబొట్టు కట్టించేశారన్నయ్య, వదినది ఏమీ తప్పు లేదు అని ప్రణతి అయితే అక్షయ్కి చెప్పబోతుంది. రానున్న ఎపిసోడ్లో చివరి నిమిషంలో విడాకులు ఇచ్చేద్దాం అనుకున్న నిమిషంలో ప్రణతి నిజం చెప్పడంతో అప్పుడు అక్షయ్ అయితే అవనికి విడాకులు ఇవ్వకోకుండా రద్దు అయితే చేసుకుంటాడు. మరి ఆ నెక్స్ట్ ఎపిసోడ్లోనైనా ఈ ఇంట్లో ఉంటున్న పల్లవి కుట్రలు మోసాలు ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళు ఒక్కలైనా తెలుసుకుంటారా లేదా? ఇంకా అవనీకే ఎప్పుడూ కూడా మూడు చెరువుల నీళ్ళు తాగిస్తూ అవనీనే ఎప్పుడూ కూడా తిడుతూ అవనీనే తప్పు చేసిందిగా భావిస్తారా? ఈ పల్లవి కుట్రలు ఇప్పుడైనా బయట పడబోతున్నాయా తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.